ఆకలి కేకలు అరిసిన అరుపులు అక్షరాల కెరుక, ఆ అక్షరాలే నాకన్నం పెట్టిన అమ్మ పాట గనుక. నా పుట్టుక మరుబబు ఇప్పటికి పురుటి నొప్పులకే ఎరుక, నా పుట్టుక మరుబబు ఇప్పటికి పురుటి నొప్పులకే ఎరుక.
పాటనే డాన్సా? దేంతో స్టార్ట్ చేద్దాం? జస్ట్ మీకు మీ మూడ్ మొత్తం ఇట్లా ఎలా అంటే ఇక్కడికి రావాలి. అందరూ ఫోన్స్ అందరూ పక్కన పెట్టేసేయాలి. మొబైల్స్.
కొడుకులారా, మాకు సాదెప్పుడంతదని ఎదిరి చూపేను తనయులారా.
అందరికీ నమస్తే. నా పేరు బిటవరం శ్రీమన్నారాయణ, ఎల్కుర్తి హవేలీ, warangal. వాస్తవంగా ఈరోజు ఈ కార్యక్రమం జరగటానికి కారణం సమాజానికి చైతన్యాన్ని తీసుకొచ్చేటువంటి గీతాలు ఈ రోజులలో అవసరమని గ్రహించి, అది మన mysayerranna తన వద్ద 150 పాటల వరకు అలాంటి అద్భుతమైన సమాజాన్ని మేలుకొలిపే పాటలు మన తెలుగు telangana ముద్దుబిడ్డలు రచించినటువంటి అద్భుతమైన మోటివేషన్ సాంగ్స్ను తను చూడకుండా పాడగలిగే శక్తి తన దగ్గర ఉందని గ్రహించిన తర్వాత ఈ కార్యక్రమానికి నాకు రూపకల్పన చేయాలని అనిపించింది. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా అన్ని రకమైన పాటలను టచ్ చేయటం సాధ్యం కాదు. మన ఓరుగల్లులో చూడకుండా పాడే క్షమత ఉన్నటువంటి ఆనిముత్యాలు, మట్టిలో ఆనిముత్యాలు లాంటి మనుషులు ఉన్నారని మన ఓరుగల్లుకు గౌరవకారణంగా వారిని వెలుగులోకి తీసుకురావాలని, మన ఓరుగల్లు పేరు ప్రఖ్యాతులు గడించాలనే ఉద్దేశంతో ఇంతమంది గొప్ప గొప్ప పాటలతో రచించినటువంటి కవితాత్మకమైన మేలుకొలు పాటలను ఎందుకు ఒక దగ్గర చేర్చకూడదనే ఉద్దేశంతో ఇది జన్మించింది. ఇది అందరికీ నచ్చి విద్వాంసులు, సంగీత బ్రహ్మలు, కళాకారులు, సాహిత్యవేత్తలు, విద్యార్థులు, ఒక్కరా ఇద్దరా, ప్రతి ఒక్క సామాన్య ప్రజానీకం కూడా దీనికి తోడుగా ఉండి మేమున్నామంటూ, ఇది మంచి ఆలోచన అంటూ ధన సహాయం చేసి చందాల రూపంలో ఈ కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా నడుస్తుంది. ఇవాళ రచయితలు అందరూ సామాన్యంగా ఇందులో వచ్చినటువంటి వాళ్ళల్లో శ్రీనాథ్ గారు, వెన్నెల శ్రీనాథ్ గారు నిర్మల నిర్మల అనే పాటతోని అద్భుతమైనటువంటి ప్రపంచ వ్యాప్తంగా ప్రఖ్యాతి చెంది డాక్టరేట్ పొందినటువంటి కవి గారు ఉన్నారు, గాయ రచయిత. ఇంకా warangal శ్రీనివాస్ గారు వచ్చారు, ఇంకా బుర్ర సతీష్ గారు వచ్చారు, ఇంకా చాలామంది వచ్చారు.
ప్రజలకందరికీ వందనాలు. మా hanamkonda ప్రజలకందరికీ పేరు పేరున వందనాలు. telangana గడ్డంటనే కళాకారులకు మారు పేరు, కళాకారులకు రూపం. ఈరోజు మా ఎర్రన్న కంటిన్యూస్గా 5 గంటలు 500 పాటలు చూడకుండా పాడుతున్నాడు, వివిధ telangana కళాకారుల పాటలు. సో ఇది మామూలు పాటలు కాదండి, సమాజాన్ని మేల్కొల్పే పాటలు, సమాజాన్ని చైతన్యవంతం చేసే పాటలండి ఇవి. ఇప్పటి కాలంలో యువత ఎంతో చెడు వ్యసనాలకు గురవుతున్నారు. సో వాటిని ఎదుర్కొని ఎలా ముందుకెళ్ళాలి, టెక్నాలజీని తప్పుదోవ కాకుండా టెక్నాలజీని జీవితానికి ఉపయోగపడే, జీవితానికి బాగుపడే, ప్రకృతిని కాపాడుకునే విధంగా ముందుకెళ్ళాలనే పాటలు ఇక్కడ అద్భుతంగా పాడినారు. సో అన్నకు వందనాలు. ఇక్కడ టీం అందరూ అద్భుతంగా మార్నింగ్ పొద్దుల 10 గంటల నుంచి ఇప్పటిదాకా కంటిన్యూ అవుతూనే ఉంది, 7 గంటల దాకా కంటిన్యూ అవుతుంది. ఇది నాకు తెలిసి అయితే పెద్ద రికార్డు. అన్నకు వందనాలు.
స్టూడెంట్ నాయకులు నలగంటి శరత్ గారు మనతో పాటుగా ఉన్నారు. ఈరోజు kaloji కళాక్షేత్రంలో జరుగుతున్నటువంటి ఓరుగల్లు గాన సభలో ఉన్నారు. వారిని అడిగి ఇవాటి కార్యక్రమం ఎలా ఉంది, భవిష్యత్తులో ఇలాంటి కళాకారులకు సంబంధించినటువంటి ఎలాంటి కార్యక్రమాలు జరిగితే బాగుంటాయో వారి మాటల్లో తెలుసుకుందాం.
జై భీమ్, ఆల్ ఆఫ్ you, అందరికీ జై భీమ్. ఈరోజు 5 గంటలు నిరవధికంగా ఎర్ర మైసన్న ఆధ్వర్యంలో warangal జిల్లాలో గాన కళా వేదికను ఏర్పాటు చేసి warangal లో మరీ ముఖ్యంగా అంటే telangana అంటేనే ప్రతి ఇంటికి ఇంటింటికో చెట్టు ఉన్నట్టు ఇంటింటికో కళా నాయకుడు ఉంటాడు, పాటలు ఉంటాయి, పుట్టలు పుట్టలుగా పాటలు పుట్టినటువంటి నేల ఇది. అయితే ఆ సందర్భంలో telangana తర్వాత కళ్ళన్నీ చచ్చిపోయినాయి, పాటలందరూ అంటే పాటలు రాయట్లేదు, పాటలన్నీ చచ్చిపోయినాయి అన్నటువంటి సందర్భంలో telangana వచ్చినా లేదా ఇంకా బంగారు telangana అనుకున్నా ఏది అనుకున్నా సరే telangana లో ఉన్నటువంటి కళానాయకులు అంటే ఈ రాసి పాడేటువంటి వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. అందులో ఎర్ర మైసన్న kaloji కళాక్షేత్రంలో ఈరోజు 5 గంటలుగా నిరవధికంగా పెట్టడం అనేది చారిత్రాత్మకంగా ఒక ఘట్టం. అట్లనే ఈ ప్రజా పాటలన్నీ కూడా అంటే ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే కమర్షియల్ అవుతున్నదని చెప్పేసి ఒక పెద్ద అపోహ ఉన్నది. అట్లా చాలామంది కూడా కమర్షియల్ చేస్తున్నారు పాటను. పాట అంతా ఇప్పుడు పాట అంతా వేలం పాటగా అంటే ప్రజా పాట అంతా వేలం పాట కావడము, ప్రజల కోసం త్యాగాల కోసం రాసినటువంటి పాటలన్నీ కూడా ఎవరికి పడితే వాళ్ళకు ఆ పాడడము, ఆ పాట యొక్క విలువ కొంచెం తగ్గించిన మాట వాస్తవం. కానీ ఏ పాటలైనా సరే ఎంతమంది దాన్ని కమర్షియలైజ్ చేసినా సరే పాట telangana లో అంటరాని కులంలో పుట్టి అంటే అంటరాని వాళ్ళు దాన్ని ఇంకా మోస్తున్నారు, శూద్రులైనటువంటి వాళ్ళు దాన్ని ఇంకా మోస్తున్నారు. దానికి ప్రతీకనే ఎర్రన్న పెట్టినటువంటి కళా వైభవం మనం చూస్తూ ఉన్నాం. దీన్ని అంటే కళా నాయకులు అంటే కళాకారులు అని అనదలుచుకోలేదు మేము, కళా నాయకులు వాళ్ళు. ఎందుకనంటే 5 గంటల సేపు సభను మొత్తం నడిపించేటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు కళానాయకులు. అయితే రానున్న కాలంలో ఈ పాటలకు వీళ్ళు చేసినటువంటి కృషికి ఈ పాటలతోటే telangana రాష్ట్రం వచ్చింది, ఈ పాటలతోటే కమ్యూనిజం అర్థమైంది, ఈ పాటలతోటే నక్సలిజం అర్థమైంది, ఈ పాటలతోటే బహుజనవాదం అర్థమైంది, ఈ పాటలతోటే అస్తిత్వ ఉద్యమాలు అన్నీ కూడా అర్థమైనాయి. కానీ పాట ఎప్పటికీ అనాథగానే అయిపోతున్నది, పాట ఎప్పటికీ ఒంటరిగానే మిగిలిపోతున్నది. పాట అది దాన్ని వాడుకున్నప్పుడల్లా అది అందరి అంటే ఎవరికి అవసరం ఉంటే దానికి వాడుకొని ఆఖరికి ఆ ప్రజాపాటను వేలం పాట చేసిండ్రు. అదొకటే బాధాకరంగా ఉన్నది. ఇలాంటివి చూసినప్పుడు మళ్ళీ ఆ త్యాగాల పాట, ఆ ప్రజా పాట, ఆ బహుజన పాట, ఆ విప్లవ పాట ఇంకా చనిపోలేదు. ఈ telangana కు మనిక అంటే ఒక దిక్సూచిగా ఉన్నటువంటి warangal కేంద్రంలో ఉండడము మళ్ళీ పాత కళా నాయకులందరినీ కూడా ఒక్కసారి తట్టి లేపినట్టు అవుతుందని చెప్పేసి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ మనస్ఫూర్తిగా ఫీల్ కావడము, స్ఫూర్తిని పొందడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయంగా మేమందరం భావిస్తున్నాం.
Telangana ఉద్యమ నాయకులు శ్రీకాంతాచారి గారు ఉన్నారు. వారిని అడిగి ఈ కార్యక్రమం ఎలా ఉంది, వారి అభిప్రాయాలు తెలుసుకుందాం.
jaitelangana, జై ద్రావిడ. ఇవాళ ప్రజాపాట దాని విలువను తెలిపినందుకు ఈ telangana గాన కళ kaloji క్షేత్రంలో జరిగిన ఈ 5 గంటల పాటు నిరవధికంగా జరిగిన ఈ ప్రోగ్రాం telangana లో ఉన్న మాటకారులకు, పాటకారులకు, ఆటకారులకు అందరికి కూడా ఉత్తేజాన్ని ఇచ్చేటట్టే ఉంది. ముఖ్యంగా telangana లో పాటకు చాలా విలువ ఉంది. తూటాకు అర్థం చెప్పింది కూడా పాటనే telangana లో. కాబట్టి మాటలకైనా తూటాలకైనా దేనికైనా పాటే అర్థం చెప్తుంది. పాట ద్వారా చెప్పితేనే తూటా అయినా మాట అయినా telangana ప్రజలకు అర్థమవుతుంది.
ఒకనాడు ఉద్యమ బాటలో విప్లవానికి ఊతములూదినటువంటి విప్లవ గేయాలు, ఆ తర్వాత ప్రత్యేక telangana సాధించుకున్న దశాబ్ద కాలం తర్వాత ఇవాళ telangana ఉద్యమం లేదు. అడవుల బాట పట్టినటువంటి అన్నలందరూ కూడా జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. మరి ఇవాళ ఎలాంటి గేయాలు కావాలి సమాజానికి మార్గనిర్దేశనం చేయాలంటే విప్లవ రచయితలు కానీ సామాజిక రచయితలు కానీ ఎలాంటి అంశాల ప్రాతిపదికన ఇప్పుడు రచనలు చేయాలి, సమాజానికి ఆదర్శంగా నిలవాలని మీరు భావిస్తున్నారు?
కార్ల్ మార్క్స్ చెప్పినట్టు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అనే సూత్రము ప్రస్తుతం కళ్ళకు కట్టినట్టు మనకు సమాజంలో కనబడుతుంది. అయితే దీన్ని రివర్స్ చేయడం చాలా అవసరం. అయితే మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అనకుండా ఆర్థిక సంబంధాలు మానవ సంబంధాలకు ఉపయోగపడే ఒక సాధనం మాత్రమే అని చెప్పే విధంగా కళాకారులు, పాటకారులైనా మాటకారులైనా ఎంత ఎక్కువ సాహిత్యం తీసుకురాగలిగితే మానవ సంబంధాలలో మనుషులలో హెచ్చుతగ్గులు, వివక్షలు అన్ని తగ్గి ఒక సమసమాజం అనేది ముందు మానసికంగా ఏర్పడడం చాలా అవసరం. ఆర్థికంగా సమసమాజం ఏర్పడాలంటే ముందు మానసికంగా ఏర్పడడం చాలా అవసరం. సో ఈ మానసికంగా సమసమాజం ఏర్పడడం కోసం పాటనే ఒక ఆయుధంగా మలుచుకునే అవకాశం కేవలం telangana రాష్ట్రంలో మాత్రమే ఉంది. భారతదేశంలో ఇంకే రాష్ట్రంలో అవకాశం లేదు. ఈ అవకాశం ఉన్న ఈ ఒక్క రాష్ట్రంలో మనకు కళాకారులు చాలా మంది అందుబాటులో ఉన్నారు. వాళ్ళు ఈ పని చేయగలుగుతారు కూడా. వాళ్ళకు ఆ శక్తియుక్తులు ఉన్నాయి, వాళ్ళకు ఆ స్పృహ కూడా ఉంది. ఆ విధంగా మన సాహిత్యము, ఆట, మాట, పాట అన్నీ కొనసాగాలని నేను మన కళాకారులను, కళానాయకులను అందరినీ కోరుకుంటున్నాను.
kaloji కళాక్షేత్రంలో కేయు జాక్ వీరబోయిన తిరుపతి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం ఈ కార్యక్రమానికి సంబంధించి.
ఈరోజు kaloji కళాక్షేత్రంలో నా పాట యొక్క గొప్పతనం, ఒక నిరంతరాయంగా ఒక 5 గంటలు పాట ఇక్కడ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ పాటకుండే ఒక శక్తి ఏంటంటే telangana ఉద్యమాన్ని నడిపించింది. ఏ ఉద్యమాన్నైనా ఏ విప్లవాన్ని నడిపించేది పాట మాత్రమే. ఆ పాటకు అంత శక్తి ఉంటుంది. ఒక పాట ప్రజల ఎక్కడైతే అణచివేత ఉంటుందో, ఎక్కడైతే నియంతృత్వం ఉంటుందో ఆ నియంతృత్వం నుండే ఒక పాట పుట్టుకొస్తుంది, ఆట పుట్టుకొస్తుంది. అదే లాస్ట్కు ప్రజల యొక్క అంతిమ లక్ష్యాన్ని ముద్దాడే విధంగా చేస్తుంది. telangana ఉద్యమం కూడా ప్రతి పాట ఉర్రూతలూగింది. gaddar అన్న ఆట పాటతో telangana ఉద్యమాన్ని సామాజిక అందరి యొక్క చైతన్యాన్ని తీసుకొచ్చి అందరినీ ఏకీకరణ చేసి ఒక ఉద్యమ పందాను, ఒక ఉద్యమ పందాను, ఉద్యమ వేడిని ఒక పాట రూపంలో ముందు తీసుకెళ్లడం జరిగింది. ఇది పాటకున్న గొప్పతనం. విప్లవానికైనా ఉద్యమానికైనా ఏ అణచివేతకైనా అణచివేత గుండెల నుంచి పుట్టేదే పాట. ఆ పాటకంత శక్తి ఉంది.
దేశ రక్షణే ధ్యేయంగా భావించి బాడల్లో కాపుగా సేవ, బ్రతుకంత మాకై దార పోషావా. కన్న తల్లి కట్టుకున్న నుదిలి కష్టాల నువ్వు మోసేవా, కన్నుల దుఃఖాన్ని దాచి నడిచావా. మరువలేమయ్యా మంచు కొండలను బడ్డ తిప్పలను, చూడలేమయ్యా ఎన్నడు నీ కంట జారిన కన్నీళ్లను. సలాము సైనిక నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాము సైనిక.